Hello guys, good evening అందరికీ. ఈరోజు ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, రీసెంట్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్, INDIAN GOVERNMENT కోటి రూపాయల పథకంతో ఒక స్కీమ్ అనేది ఎస్టాబ్లిష్ చేసిందనమాట. ఆ స్కీమ్ పేరు ఏంటంటే స్టాండప్ ఇండియా. అంటే ఇది 1 కోటి రూపాయల వరకు ఎస్సీ, ఎస్టీ వారికి, లేకపోతే ఫిమేల్స్లో, మీన్ ఉమెన్స్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ వారికి కూడా ఈ స్కీమ్ ఇస్తుందన్నమాట. ఈ స్కీమ్ యూజ్ చేసుకొని మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. అయితే ఈ స్కీమ్లో తీసుకున్న కోటి రూపాయలు కూడా ఆ బిజినెస్ పరంగా మాత్రమే యూజ్ చేయాలి, వేరే అన్నా సరే యూజ్ చేయకూడదు అనమాట. మీలో ఎవరికైనా కావాలంటే కనుక ఆ స్కీమ్ గురించి స్టాండప్ ఇండియా అని మీరు వెబ్సైట్లో చెక్ చేస్తే కనుక మీకు ఆ స్కీమ్ గురించి డేటా మొత్తం అందులో ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి దాన్ని చదివి ఆ తర్వాత బ్యాంక్కి వెళ్ళి దాని గురించి అడిగితే కనుక మీకు దానికి సంబంధించిన డేటా అనేది, ఆ స్కీమ్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరైనా మీ దగ్గరలో బ్యాంకులు కనుక వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. మీకు కావాలంటే వెళ్ళి అప్లై చేసుకోండి. Bye guys.